నోట్లో వేసుకోగానే కరిగిపోయే ఈ పరమాన్నం అమ్మవారికి ఇష్టమైన నైవేద్యంగా మనం ప్రతి పూజలో కూడా పెడుతుంటాం కదా. మరి ఈ పరమాన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎంతో టేస్టీగా పాలు విరగకుండా పరమాన్నాన్ని తయారు చేసుకోవడం ఎలా అనేది ఫుల్ వీడియో నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. తప్పకుండా చెక్ చేసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది నేను చేసిన ఈ పరమాన్నం విధానం అనేది తప్పకుండా కామెంట్లో షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అస్సలు మిస్ అవ్వకుండా ఒక్కసారి విజిట్ చేసి చూడండి, సరేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఛానల్కి సపోర్ట్ చేయాలి అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోకి మీరు స సపోర్ట్ ఇస్తారని ఆశిస్తూ thanks for watching.